Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి. హాయ్ ఫ్రెండ్స్, ఇవి ఏంటి అనుకుంటున్నారా? టేస్టీ టేస్టీ మేథిమఠరి చూసేద్దాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ మీకు ఒక మంచి కారం కారంగా ఉండే టేస్టీగా ఉండే రెసిపీ చూపించబోతున్నాను. చాలామందికి తెలిసే ఉంటుంది. చూడండి, ఈ కప్పు మైదాపిండి తీసుకున్నాను నేను. ఇందులో ఇప్పుడు నేను ఇది చల్లగా ఉంది కదా క్లైమేటు, అందుకని నెయ్యిని వెచ్చబెట్టుకుంటున్నానండి. నెయ్యిని వెచ్చబెట్టుకుంటున్నాను. పిండికి బాగా పడుతుందని. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, వాము, నువ్వులు, ఇది కసూరి మేతి. మీకు అర్థమైపోయే ఉంటుంది ఈ పాటికి నేను ఏం చేయాలనుకున్నాను అనేది. అంతేనండి, మేథిమఠరి. మనము నూనె నెయ్యి వేడెక్కింది కదండి, ఇందులో వేసేస్తాను.
ఇంత వేడెక్కర్లేదండి, కొంచెం ఎక్కువ వేడెక్కిపోయింది. వీడియో జాసలో పడి చూసుకోండి, కొంచెం ముందుగా తీసేసుకుంటే సరిపోతుంది.
నెయ్యి వేసుకుని చేసుకుంటే గుల్లగా బాగా వస్తాయండి. మీకు అందరికీ తెలుసు, మైదా పిండితో ఏది చేసినా కూడా నెయ్యితో చేస్తేనే బాగుంటాయి, మీకు తెలుసు కదా.
అయితే నేను ఇందాక చెప్పబోతూ ఆగిపోయాను. మనము రెండు కట్టల మెంతి కూర తీసుకుని బాగు చేసుకుని ఆరపెట్టి వేసుకుని చేసుకునే చేసుకుంటే ఎంత అవుతుందో, ఈ కసూరి మేతి ఒక ఇంత వేసుకుంటే సరిపోతుందండి. ఆ ఫ్లేవరు చాలా బాగుంటుంది. అసలు కసూరి మేతి టేస్టే వేరు, మీకు తెలుసు, చాలా వంటకాల్లో వాడతారు, ఎంత రుచిగా ఉంటుందో మీకు తెలుసు కదా. నేను చెప్పాను కదండి, ఎక్కువగా ఇంట్లోనే చేస్తూ ఉంటాను అన్నీని, కొనడం చాలా తక్కువ. మీకు మైదా పిండి ఇష్టం లేకపోతే గోధుమ పిండితోటైనా చేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా ఉండవ్వాలి. ఇప్పుడు నీళ్లు పోసి కలుపుకుందాము. గమ్మున పోసేయకూడదండి నీళ్లు.
ఏదైనా చేసుకునే విధానంలోనే ఉంటుందండి రుచి అనేది. ఇంట్లో చేసుకుంటే ఎప్పుడైనా సరే రుచి చాలా బాగుంటుంది.
చాలా బాగుంటాయండి. షుగర్ పేషెంట్స్ కూడా తినచ్చు. ఒక్క మైదా పిండి అనేది పక్కకు పెడితే నువ్వులు హెల్దీనే, నెయ్యి హెల్దీనే, మెంతి కూర మీకు అందరికీ తెలుసు. మెంతి కూర ఎక్కువగా తినమంటారు, మెంతులు ఎక్కువ తినమంటారు షుగర్ పేషెంట్స్ని కదా. కొంచెం కొంచెం వేసుకోవాలండి, ఎక్కువ పట్టవు నీళ్ళు.
ఒకే మొత్తంలో ఎక్కువగా చేసుకోలేకపోతే కొంచెం కొంచెం చేసుకోవచ్చండి. ఒకేసారి ఎక్కువ చేసుకున్నా కూడా మొహం మొత్తుతుంది కదా, రోజు అవే తినాలన్నా కూడాను.
వాము కూడా హెల్దీయే, మీ డైజెషన్కి మంచిది. సో చాలా బాగుంటాయండి. పిల్లలకి స్నాక్ బాక్స్లో ఇవ్వచ్చు. వీటిని కావాలంటే రెండు మూడు టైప్స్లో కట్ చేసుకోవచ్చు, నేను చూపిస్తాను మీకు. పిల్లల్ని అట్రాక్ట్ చేసుకోవాలంటే కొన్ని కొన్ని మనము ఫీట్లు చేయక తప్పదు. చూసారు కదా, ఇంతే అండి. ఒక్క పది నిమిషాలు పక్కకు పెట్టుకుందాము. నేను నాకు అలవాటు కాబట్టి ఉప్పు కారము కరెక్ట్గా వేసేస్తానండి ఉజ్జాయింపుగా. మీరు మాత్రం నీళ్ళు పోసి కలుపుకునే ముందే టేస్ట్ చూసుకోండి, ఓకేనా? కాసేపు దీనిని మూత పెట్టి ఉంచుదాం. పిండిని ఇలా ముద్దల్లా చేసేసుకున్నానండి, చపాతీ పిండి ముద్దల్లాగా. ఇప్పుడు దీన్ని ఇలా మనము ఒత్తేసుకోవాలి. పొడిపిండి తీసుకోవడం మర్చిపోయాను. ఇలా పొడిపిండి చల్లుకుంటూ చక్కగా నూనె పెట్టేసుకుందామండి.
ఇప్పుడు ఇవి పొంగకుండా ఉండడానికి ఇలాగా ఒక ఫోర్క్ తీసుకుని చూసారా ఎలా ఒత్తానో. ఇప్పుడు నేను ఇది షార్ప్గా ఉన్న లేదు ముక్కల్లాగా కూడా చేసుకోవచ్చు మనం. ఇలా చక్కగా ఊడొచ్చేస్తాయి. ఓ ప్లేట్లోకి తీసేసుకుందాము. దీనిని మళ్ళీ నెల రోజులైనా నిలవ ఉంటాయండి, అస్సలు పాడుకావు, చక్కగా టేస్టీగా ఉంటాయి.
షుగర్ పేషెంట్స్ ఎక్కువగా తీపి తినలేరు కాబట్టి మనము ఇలాగా చేసి చక్కగా పెట్టామనుకోండి. మా వారు కూడా షుగర్ పేషెంటే. చూసారు కదా, ఇలా రౌండ్స్లా ఒకటి చేశాను. ఇప్పుడు ఇలా చిన్నది మందు సీసా మూత ఏదైనా ఉందనుకోండి, చూడండి ఇది ఇలా ఉంది కదా బిళ్ళ. ఫస్ట్ ఇలా మడత పెట్టాలి. చూసారు కదా, ఇలా మడత పెట్టి మళ్ళీ దీన్ని రివర్స్లో ఇలా మడత పెట్టాలి. పువ్వులాగా వస్తుందన్నమాట. చూసారు కదా, ఇంకొకటి చూపిస్తాను. ఇలా ఉంది కదండి, ఇలా మధ్యలోకి మడత పెట్టాలి. పెట్టి దీన్ని మళ్ళీ ఇలా రివర్స్లో ఇలా మడత పెడితే నొక్కేసి గట్టిగా ఫ్లవర్ షేప్లో వస్తుందన్నమాట. ఇది కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. తీరుబడిగా ఉంటే కనుక చేసుకోవచ్చు, కొంచెం టైం ఎక్కువ పడుతుంది, నిలబడి చేయలేము. కాకపోతే కాకపోతే ఒకవేళ ఓపిక ఉండి టైం ఉంటే ఇలా చేశారనుకోండి, చక్కగా పిల్లలు ఇష్టంగా తింటారు. చూశారు కదా, ఇంతే. చూశారు కదా, నేను ఈ చిన్నవి వేసేస్తున్నాను.
నేను వీడియో ధ్యాసలో పడి చూసారా, రెండోసారి ఒత్తినప్పుడు ఫోర్కుతోటి గుచ్చలేదు, అందుకని కొంచెం పొంగుతున్నాయి. ఏం లేదండి, పొంగితే ఏంటంటే మెత్తగా ఉంటాయి, అందుకోసం అని చెప్పి మనము ఫోర్కుతోటి హోల్స్ చేసుకోవాలి. చూసారు కదా, గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాయి. తీసేసుకుందాము. ఇవి మళ్ళీ చల్ తీసిన తర్వాత కొంచెం హీట్ ఉంటుంది కాబట్టి కొంచెం రంగు వస్తాయి మళ్ళీ. చూసారా, నేను ఒక గుత్తిగా గు కుప్పలా వేసేసాను, కానీ విడిపోతాయి. ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలండి. చూసారా, కొంచెం బుడగలాగిపోగానే మనము తీసేసుకోవచ్చు.
మొత్తం చేశాక చూపిస్తాను. ఫైనల్గా అంతసేపు నిలబడి అలా చేయలేక రౌండ్లుగా మన పెద్దవాళ్ళు చేసే కాజాలు బిస్కెట్ల మాదిరి కట్ చేసేసాను డైమండ్ షేప్లో. ఈజీగా అయిపోయింది పది నిమిషాల్లో. ఫైనల్గా అయిపోయాయండి. ఇవి కొంచెం లేత వైపులో తీసాను, చూడాలి. చూసారు కదా, ఇగో ఫ్లవర్ షేప్లో వస్తుంది. కానీ చాలా ఓపిక కావాలండి, మనం చేయలేము. అలాగే దీనికి కూడా ఓపిక ఎక్కువ కావాలి. ఇదైతే సింపుల్గా పది నిమిషాల్లో అయిపోతుంది. ఏమంటే పొట్టలోకి వెళ్తే మనం నమలకుండా తినము, పొట్టలోకి వెళ్తే అన్నీ మిక్స్ అయిపోతాయి. ఏదో చూడ్డానికి కంటికి ఇంపుగా ఉండడానికి తప్పితే. చూసారా ఎంత గుల్లగా ఉన్నాయో, పొడెం పొడెం అయిపోతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ చూసారు కదా, చాలా గుల్లగా మేతికి మఠరి రెడీ అయిపోయాయి. సూపర్ టేస్టీగా ఉంటాయి. మనము రెండు కట్టల మెంతి కూర వేసుకుంటే ఎంత లాభమో అంత కసూరి మేతి వేసి చేసుకుంటే అంతే లాభం అండి. చాలా టేస్టీగా ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా? నచ్చితే మాత్రం లైక్ చేయండి. అలాగే ఫస్ట్ టైం చూసేవాళ్ళు పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, అది ప్రెస్ చేశారంటే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. అది నొక్కారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.